పులివెందుల టౌన్లో వరుస దొంగతనాలు డిఎఫ్ ఎన్కెస్ రెండు వేల ఇరవై నాలుగు జనవరి నుంచి స్టార్ట్ అయ్యి తొమ్మిదో నెల వరకు వరుస దొంగతనాలు జరిగినాయి మన పులివెందులతో పాటి పక్క మండలాలైనటువంటి అయినటువంటి ఎర్రగుంట్లలో అదే రకంగా బద్వేల్ ప్రాంతాల్లోనూ మన కల్లమల ఈ ప్రాంతాల్లో ఎవరైతే మా మీడియా ముందు హాజరు పెట్టినామో ఈ మంది సంబంధించినటువంటి వ్యక్తులు పల్లెపు నవీన్ ఏజ్ ఇరవై ఐదు గణేష్ ఇరవై మూడు మందుల గంగాధర్ ఇరవై రెండు సంవత్సరాలు కొబ్బెర రాజశేఖర్ థర్టీ ఇయర్స్ గంగాధర్ అలియర్ దుబ్బ గంగాధర్ ఇరవై మూడు సంవత్సరాలు అండ్ చంద్ర చంద్రమహేష్ ఏజ్ ఎయిటీన్ ఇయర్స్ ఈ ఎయిటీన్ ఇయర్స్ ఈ సిక్స్ మెంబర్స్ కొద్దిగా కొద్దిగా జల్సాలకు షికార్లకు మందు తాగేదానికి అలవాటు పడి ఎవరైతే వేసి హౌసెస్కి బయట పనుల వ్యక్తం పోయి ఉంటారు ఆ హౌసెస్ టార్గెట్ చేసుకొని ఆ లో ఉండేటువంటి బీగాలు పగలగొట్టి ఈ పన్నెండు ప్రాంతాల్లో దొంగతరాలు జరిగింది ఈ దొన్నతరాలకు సంబంధించినటువంటి కేసులు మా యొక్క జిల్లా ఎస్పీ ఈజీ అశోక్ కుమార్ ఐపిఎస్ గారి సార్ యొక్క ఆధ్వర్యంలో ఒక ప్రత్యేకమైనటువంటి క్రైమ్ డిటెక్షన్ పార్టీ ఎవరైతే నూతనంగా నూతనంగా పదవి బాధ్యతలు చేపట్టినటువంటి చామ్ భాష వారి సిబ్బంది మన వేణుగోపాల్ రెడ్డి తర్వాత నూరు భాష కానిస్టేబుల్ రాజా రమేష్ ఎల్లారెడ్డి సుబ్రహ్మణ్యం తోటి అదే రకంగా పులివేంద్ర రూరల్ ఇన్స్పెక్టర్ ఎన్వి రమణ వీరంతా కలిసి మన ఎస్పీ సార ఆదేశాల ప్రకారం ఈ కేసును డిటెక్ట్ చేయడం జరిగింది ఈ పన్నెండు కేసులు ఈరోజు ఎవరైతే పట్టుబడ్డారో ముద్దాయిలు ఎవరైతే పట్టుబడ్డారో ఆ ముద్దాయిల నుంచి సుమారుగా ఇరవై తులాల బంగారు మూడు వందల గ్రాముల వెండి మరి అదే రకంగా ఒక టీవీ అంతా కలిసి సుమారుగా ఒక ఇరవై మూడు లక్షల రూపాయల ప్రాపర్టీని రికవర్ జరిగింది ప్రస్తుత బంగారు దాని ప్రకారం రేటు దానికి రికవర్ చేయడం జరిగింది దానికి సంబంధించినటువంటి దాని ప్రకారం వీళ్ళను ఈరోజు మన పులివెందుల నుంచి వేయన్పల్లికి ఈ ఉద్దాయిలు వెళ్తూ ఉంటే వీళ్ళు మోటార్ సైకిల్ ఈ మోటార్ సైకిల్ కూడా లో నుంచి దొంగతనం చేసినటువంటి ప్రాపర్టీస్ తోటి ఈ బండ్లు కూడా కొనుక్కున్నారు వాటి ఒకటి బుల్లెట్ ఇంకొక మోటార్ సైకిల్ కూడా కొనుక్కున్నారు దాని మీదనే తిరగడం ఒంటరి హౌసెస్ని లక్ష్యంగా పెట్టుకునేసి వీళ్ళు దొంగతనం జరిగింది ఈరోజు సిబ్బంది చేత ఈరోజు అరెస్ట్ కాబడ్డారు వీరికి ముఖ్యంగా మా జిల్లా కడప జిల్లా ఎస్పి ఈజీ అశోక్ కుమార్ సార్ గారు ఎవరైతే ప్రాపర్టీని డిటెక్ట్ చేసినారో ఆ సిబ్బందికి అందరికీ జీఎస్సీ ఇచ్చి క్యాష్ రివార్డ్స్ ఇచ్చి వాళ్ళకు అభినందించడం జరుగుతుంది త్వరలో ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా యూట్యూబ్లోకి వెళ్ళి కడప వార్తను లైక్ చేయండి సబ్స్క్రైబ్ చేయండి ఇట్లు మీ జీ రమణయ్య ఎడిటర్ కడప వార్త